శరీరంలోని రక్తంలో ఉండవలసిన ఎర్ర రక్తకణాల సంఖ్య అవసరమైన పరిమాణం కన్నా తక్కువగా ఉన్నా లేదా శరీరానికి అవసరమైన ఆక్సిజన్ను తీసుకుని వెళ్లే సామర్థ్యం రక్తంలో తగ్గిపోవటం వలన రక్తహీనత లేదా ఎనీమియా వస్తుంది. శరీరంలో తగినంత ఐరన్ లేకపోవడం, విటమిన్ లోపం కూడా రక్తహీనతకు ప్రధాన కారణంగా చెప్పవచ్చును. ముఖ్యంగా స్త్రీలలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సరైన పోషకాహారం లేకపోవడమే రక్తహీనతకు దారితీస్తుంది. రక్తహీనత లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. కళ్ళు, చర్మం, ముఖం, నాలుక పాలిపోవటం, కనురెప్పల క్రింది భాగం తెల్లగా ఉండడం, గోళ్లు పాలిపోయినట్లుగా ఉండడం, బలహీనంగా ఉండడం, తల తిరగటం, చిన్న చిన్న పనులకే తొందరగా అలసిపోవడం, ఆయాసం రావడం, పని చేయటం పట్ల ఆసక్తి లేకపోవడం, ఆకలి లేకపోవటం, ముఖం మరియు కాళ్లలో వాపు, బరువు తక్కువతో పుట్టిన బిడ్డలు వంటి లక్షణాలను రక్తహీనతగా భావించవచ్చు. రక్తహీనతను నివారించటంలో సరైన ఆహారం, ఐరన్ మరియు విటమిన్ సి ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవటం చాలా అవసరం. ఇటువంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే మీ సమీపంలోని ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించండి.